కాలిందా?
కాలింది.
ఏయ్ ఏయ్
నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
మ్యాగీ అని చెప్పి ఇది ఒక్కరోజు నీకు రెస్ట్ ఇద్దామని చెప్పి
ఏమో ఒక్క పీసట, నాకేమో ఒక్క పీసట.
తినిపిస్తాను తినిపిస్తాను.
Hello cuties, welcome back to my channel.
Hello cuties,
This is your Maggi Meghana.
this is your Vicky.
So ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, విక్కీ నా కోసం ChickenBiryani చేసి పెడతాడట. ChickenBiryani చేసి పెడతాడట. ఎట్లా చేస్తాడో వీడియో మొత్తం చూడాలి. అసలు నీకు వచ్చా? అసలు నీకు వచ్చా?
నాకు రాదు,
రాంది ఎట్లా చేస్తావు?
జోక్ చేసిన వచ్చు, చూపిస్తాను నేను ఏం చెయ్యాలో.
సరే టేస్ట్ చూసినాక చెప్తా. టేస్ట్ బాగా లేకపోతే చికెన్ వేస్ట్ చేయాలి.
చికెన్ ఏం వేస్ట్ చేయ,
అసలు ప్రతిసారి నా చేతి వంట అంటే నీకు చాలా ఇష్టం కదా, మరి ఇప్పుడేంటి నువ్వు చేస్తా చేస్తా అని ఆరాటపడతాను ఈరోజు?
రోజు నువ్వే ఎత్తావు కదా, ఇది ఒక్కరోజు నీకు రెస్ట్ ఇద్దామని చెప్పి, ఇది ఒక్కరోజు నీకు రెస్ట్ ఇద్దామని చెప్పి.
అబ్బో రెస్ట్ అట గైస్, రెస్ట్ అట గైస్.
తిన్న తర్వాత చెప్పి మాట మళ్ళీ మళ్ళీ చేయమంటాను నువ్వే చూడు.
ఎస్, ఇక నాకు ప్రతిసారి బిర్యానీ తినాలనిపించినప్పుడు నువ్వే చేసేయాలన్నట్టు.
కానీ నేను చేయ కదా, నాకు నచ్చినప్పుడు చేస్తా,
ఇప్పుడు మంచిగా చేస్తావా? ఒక్కసారి ఎత్తే ఇక ఊకడుగుతుంది చండాలంగా చేస్తావా?
ప్రేమతోటి చేస్తా నీకోసం, ప్రేమతోటి చేస్తా నీకోసం,
ఓ ఓకే.
ఓకేనా?
మసాలాస్ అన్ని స్పైసెస్ అన్నట్టు. ఇంక ఇవన్నీ కావాల్సిన వెజిటేబుల్స్. సో ఇంకా
అన్నీ ఒక గంట సేపటి నుండి కష్టపడి ప్లేట్లో లేసిన ఫ్రెండ్స్, నుండి కష్టపడి ప్లేట్లో లేసిన ఫ్రెండ్స్.
గైస్ నన్ను సర్దమన్నాడు గైస్.
అంటే అవి నేనే కదా నీకు చెప్పింది, నేను చేస్తాను కాబట్టి నేను చేసుకున్నా.
విక్కీ చెప్పిండు. అంటే ఏమేమి తేవాలో మాత్రం చెప్పిండు. అన్నీ నేనే నీట్గా సర్ది పెట్టేసిన.
ఎందుకంటే వీడియో కోసం, ఎందుకంటే వీడియో కోసం
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
తెలియదు కదా, నేర్చుకో చూసి, సరేనా? ముందుగా ప్లేట్లో చికెన్ తీసుకోవాలి,
One K G chicken. First ఏం వేస్తావు?
కారం,
గుడ్. వన్ కేజీకి సరిపడా కారం,
ఉప్పు,
వన్ కేజీకి సరిపడా ఉప్పు.
ఆయిల్, నూనె పెట్టుకుని తలకు పెట్టుకునేది కాదు, కూరలు వేసేది, సరేనా?
ఓ నాకు తెలిస్తే నాకే వంటలు నేర్పిస్తానా?
తగినంత అల్లం, పసుపు, ఇది చిన్నప్పుడు కొనుక్కున్నాయి అవి. పెళ్ళి కాకముందు చిన్న పిల్లలు లెక్క బోళ్ళు బోళ్ళు అని ఆడుకుంటుంది ఫ్రెండ్స్, లెక్క బోళ్ళు బోళ్ళు అని ఆడుకుంటుంది ఫ్రెండ్స్.
అడుక్కుంటుంది కదా, ఆడుకుంటుంది.
చిన్నప్పటి నుండి బోళ్ళు అంటే ఇష్టం. పెళ్ళైన తర్వాత కూడా బోళ్ళు కొనుక్కొని
పెళ్ళికి ముందు వెమ్లాడకు వెళ్ళినప్పుడు బోళ్ళు కొనుక్కొని నా పెళ్ళి బోళ్ళతో పాటు ఈ చిన్న బోళ్ళు కూడా పెట్టిల్లు. నా పెళ్ళి బోళ్ళతో పాటు ఈ చిన్న బోళ్ళు కూడా పెట్టిల్లు.
అవి ఇప్పుడు యూజ్ అవుతాయి. ఇది మసాలా,
స్పెషల్ బిర్యానీ మసాలా అంటే మీకు సూపర్ మార్కెట్లో అవైలబుల్ అవైలబుల్గా ఉంటుంది. అది
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఇది కూడా మసాలానే.
ఇంట్లో చేసిన గరం మసాలా, మిరియాల పొడి, లవంగా, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క ఉంది, మరాఠీ మొగ్గ ఉంది, షాజీరా హాఫ్, ఇలాచి వేసి.
ఇప్పుడు ఏంటంటే పెరుగు, పెరుగు
పెరుగు అన్నావు కదా, ఇంత పొడుగు పెరిగిన చాలుగా.
గివే తగ్గించుకుంటే మంచిది, గివే తగ్గించుకుంటే మంచిది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నిమ్మకాయ రసం
బగారాకులు, నిమ్మరసం. నీ లెక్క కాకుండా నేను మంచిగా కలుపుతుంది, చూసి నేర్చుకో.
కలుపు, అదే నేర్చుకుంటా. ఈ కాంచి ఎట్లా బిర్యానీ చేయాలో విక్కిని చూసి నేర్చుకుంటాను గైస్.
తిన్న తర్వాత బాగా అదిరిపోయిందంట బాయ్ చేసిన బిర్యానీ ఎట్లుంటుంది చూడు.
అచ్చం బాయ్ చేసిన బిర్యానీ లాగే ఉంది.
నువ్వు బాయ్వా?
Okay bye, okay bye.
Okay bye. Okay bye.
ఎప్పుడైనా ట్రై చేసినావా?
ఇప్పుడు ట్రై చేయాలి, నీ వీడియోలో చూసి నీకే చేస్తాను ఇప్పుడు.
ఓ గాడ్, అయితే బాగానే చేస్తాడు అన్నట్టు, అయితే బాగానే చేస్తాడు అన్నట్టు.
నీ బొందరా, నీ బొంద.
ఇప్పుడు ఇదేం చేయాలంటే ఒక టూ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. నీకు తెలియదు చిన్న పిల్లలు చెప్తాను అందుకని.
అవును చూడండి.
ఇప్పుడు ఏంటంటే లాస్ట్లో దీనిలో మిర్చి వేయాలి, కొత్తిమీర కూడా వేయాలి ఫ్రెండ్స్. దీనిలో పుదీనా, సమ్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకోవాలి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని
మళ్ళీ ఒకసారి మంచిగా, అంతేనా?
కలుపుకోవాలి. కాదు
ఫీల్ అవుతాను నీ వీడియోకి నేను వాయిస్ ఇస్తానని.
ఫీల్ కామా మరి,
మరి నువ్వు చెప్తలేవు కదా, సైలెంట్గా చేసేసుకుంటాను.
సైలెంట్గా చేస్తాం మేము.
ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం.
కేజీ చికెన్ తీసుకున్నాం కదా గైస్, నేనైతే హాఫ్ కేజీ రైస్ తీసుకున్నా. మీరు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఇంత తక్కువ తీసుకున్నాం. మంచిగా టూ టైమ్స్ అయితే వాష్ చేసిన ఫ్రెండ్స్, ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోండి. రైస్ అయితే మంచిగా నాననివ్వాలి.
టూ అవర్స్ ఫ్రిడ్జ్లో నానింది కదా, తీసుకొస్తా.
తీసుకురాపో,
నేను చూపిస్తాను నేను చూపిస్తాను నేను చూపిస్తాను.
నేను చూపెట్టాను, నేను చేస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది మేఘనకు, సారీ అమ్ములకు.
ఇది విక్కీకి.
నాకేమో ఒక్క పీస్ అట, నాకేమో ఒక్క పీస్ అట, ఇంకేమో అన్ని పీసులట.
ఇవన్నీ మీకు ఫ్రెండ్స్. ఇంత మంచిగా బిర్యానీ నేను ఎప్పుడు చేయలేదు.
చేయలేదా?
అంటే
అంటే ఇప్పుడే చేసేసినావా?
ఇప్పుడే చేస్తున్నాను
Hello gas, hello gas,
Hello gas.
Stove అది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
ఇదేంటంటే కింద బేస్
సౌండ్ వస్తుందా మరి? సౌండ్ వస్తుందా మరి?
చెత్త నా కొడక.
నువ్వన్నా కదా బేస్ అని.
సో ఇట్లా మొత్తం అరేంజ్ చేసి పెట్టుకోవాలి.
నేను చూపెట్టినా ఫ్రెండ్స్, అవసరం లేదు.
ఏ నువ్వు చెప్తే వినరు, నేను చెప్తే వింటారు.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నా వీడియోలు ఎక్కువ ఇష్టమో ఈమె వీడియోలు ఎక్కువ ఇష్టమో.
ఇద్దరు కలిసిన వీడియోలు అంటే, ఇద్దరు కలిసిన వీడియోలు అంటే
నేను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటా.
ప్రతి ఎదవా పెట్టుకునేటోడే. గాయస్ గుర్తుపెట్టుకోండి, విక్కీని మాత్రమే అన్నాను, వేరే వాళ్ళైతే ఫీల్ కాకండి, జస్ట్ జోక్.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకో.
నేను హెల్ప్ చేయండి ఏది చేయలేడు,
గిన్నె పెట్టి హెల్ప్ అంటాను, గిన్నె పెట్టి హెల్ప్ అంటాను.
అలా చెప్పాలి.
ఫస్ట్ నీళ్ళు పోసుకోవాలి.
మొత్తం కుమ్మరి.
ముందుగా రెడీ చేసుకున్నా. ఇది జీలకర్ర.
షాజీరా, షాజీరా,
సారీ ఫ్రెండ్స్ నాకు తెలియదు, ఈమె చెప్తుంది పేర్లన్నీ. షాజీరా,
షాజీరా, అమ్మో జీలకర్ర వేసారు,
లవంగాలు,
దాల్చిన చెక్క.
దాల్చిన చెక్క. నాకు తెలుసా అమ్ములు, నీకు తెలుసా తెలియదు అని చెప్పేసి.
మరి తెలియదన్న ఇంతమందుకు.
మరాఠా పువ్వు,
కాదు స్టార్ పువ్వు, కాదు స్టార్ పువ్వు.
సారీ నీకు తెలుసా లేదా అని చెప్పేసి చూస్తాను. దాల్చిన మరాఠీ మొగ్గ, అల్లం పేస్ట్,
మరాఠీ మొగ్గ, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఉప్పు.
బా ఏం తెలిసింది.
ఓకే పక్క పెట్టు అసిస్టెంట్.
నువ్వు షెఫ్, నేను అసిస్టెంట్.
పచ్చిమిర్చి, తర్వాత పుదీనా. ఇప్పుడు ఏంటంటే మనం చెప్పు కదా, మాస్టర్ చెప్పు కదా, ఇట్లా వేసుకోవాలి.
అంత కింద పడేస్తాను అంతే.
చూసినా అమ్ములు ఎట్లా వాసన వస్తుందో బిర్యానీ రెడీ కాకముందే. బగారాకు రా అసిస్టెంట్ ఇడదా, నువ్వు ఉంటేనే ధైర్యం వస్తుంది నాకు. దీన్ని ఏమంటాడు తెలుసా? బగారాకు. దీన్ని ఏమంటాడు తెలుసా? బగారాకు. చూసినా అమ్ములు ఎట్లా వాసన వస్తుందో?
ఏంటిది
చూసినా అమ్ములు ఎంత వాసన వస్తుందో?
చూసినా ఏమొత్తలే, చూసినా ఏమొత్తలే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూస్తే వాసన వస్తుందా? పీల్స్తే వాసన వస్తుంది కానీ, పీల్స్తే వాసన వస్తుంది కానీ.
బిర్యానీ మంచిగా మరిగేదాకా వెయిట్ చేయాలి గాయస్. ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా కుతకుతలాడుతుంది, కుతకుతలాడుతుంది.
వావ్, కొత్త కొత్తలు ఆడుతుంది. నెక్స్ట్ వచ్చేసి.
గుమగుమలాడుతుంది.
కుతకుతలు అంటే వాటర్ ఇట్ల ఇట్లా పొంగినట్టయితే చూడ, అది గుమగుమలాడుతుందంటే అది స్మెల్.
దాన్ని కొత్త కొత్తలు అంటారా? ఓకే, నాకు తెలియదు అన్నమాట, అందుకని అడుగుతాను.
స్మెల్ మీకు ఏం తెలియదు, బిర్యానీ ఎత్తా అంటాడు. నాకైతే తెలియదు గైస్, నా చికెన్ ఏడ వేస్ట్ చేస్తాడో ఏమో.
అసలు చికెన్ లవర్, మ్యాగీ లవర్, మ్యాగీ
నువ్వు జోకులు బాగా ఇస్తాను గైస్ ఈ మధ్యన.
నేర్చుకుంటాను నీకు దగ్గరనే.
నేను జోకులు ఎత్తానా?
కాదు, వీడియోలో చెప్పనీకి నేర్చుకుంటాను. డైలీ డైలీ ఇంప్రూవ్మెంట్ అవుతానా లేదా?
యాక్చువల్గా యాక్చువల్గా ఏంటిదంటే కెమెరా ఉంటే మాట్లాడు, కెమెరా వెనుకెత్తే ఫుల్ జోక్స్ ఎత్తాడు, కానీ కెమెరా ఉంటే
వా, గుమగుమలాడుతుంది. వన్ అవర్ నానబెట్టుకున్న రైస్ వేయాలి అలా. చూసి నేర్చుకో.
చెయ్.
ముందుగా నానబెట్టుకున్న one hour rice
One hour రైసా? One K G rice కాలిందా?
కాలింది
నేను సాయిబాబా అనుకున్నావా? ఉడికి సాయిబాబా అనుకున్నావా ఉడికే అన్నంలో చేపెట్టి కలపడానికి?
శరణం బాబా శరణం శరణం.
ఇట్లా కలుపుకోవాలి, స్ప్రెడ్ చేయాలి,
ఒకటేసారి ఎక్కువ కలిపితే ఇరిగిపోతుంది రైస్ తెలుసు ఏం అవసరం,
ఇరిగిపోతుంది. నీ నువ్వు కూడా కలుపు ఒకసారి.
ఎందుకంటే నా చేయి పడితేనే ఆ టేస్ట్ వస్తుంది.
వద్దు వద్దు వద్దమ్మా, వద్దు వద్దు, చాలు. మనం టూ అవర్స్ స్టోర్ చేసుకున్న చికెన్
స్టోర్ చేసుకున్న మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని పక్కకు స్టవ్ వెలిగించి అటు కొంచెం పక్కకు పెడదు.
పెడుతున్నా చూడండి. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే అడుగంటుకోకుండా సైడ్లకి నూనె పూసుకోవాలన్నట్టు.
గిన్నె బయట కూడా పోతాను.
నీకు నాలుకలు అనుకున్న బాగానే పనిచేస్తున్నాయి కళ్ళు. ఇది అయ్యేలోపు నీకు ఒక పొడుపు కథేనా చెప్తావా?
నువ్వు ఫస్ట్ క్వశ్చన్ నేను ఆన్సర్ చెప్తానో లేదా తర్వాత ముచ్చట.
ఆకాశంలో ఎగురుతుంది పక్షి కాదు, మనుషుల్ని ఎగరేసుకపోతుంది గాలి కాదు, ఏంటిది అది?
ఆకాశంలో ఎగురుతుంది పక్షి కాదు, మనుషుల్ని ఎగరేసుకుపోతుందంటే అది ఈజీగా అయిపోవచ్చు ఎవరైనా.
ఏంటి చెప్పమ్మా చెప్పమ్మా.
ఫ్లైట్ ఫ్లైట్ ఎంత ఎయిర్పోర్ట్లో ఎత్తే మాత్రం నువ్వు ఎయిర్పోర్ట్ జోకులు ఎత్తావు విక్కీ.
నీకు తెలియదు అనుకున్నాను, పెద్ద బెబ్బేమో అనుకున్నాను. కానీ సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు దానిలో వేసుకోవాలన్నమాట,
ఇది ఒక్కొక్క లేయర్ లాగా దాని మీద
వేసేసుకోవాలి.
అమ్ములు వత్తలేదు అమ్ములు, అయ్యో
నువ్వు చేయకూడదుగా.
ప్లీజ్ అమ్ములు, ఇది ఒక్క హెల్ప్ చేయి.
ఓకే, కానీ నువ్వు ఒకటి మిస్టేక్ చేసినావు.
ఏంటిది అది?
ఏం మిస్టేక్ అంటే మిస్టేక్ అంటే మిస్టేక్ ఏం కాదు, కొందరు అట్లా చేస్తారు, కొందరు అట్లా చేయరు. కొన్ని వాటర్ ఏంటంటే మనం దాని చుట్టూ వేసుకున్నామంటే చికెన్ ఉన్నది కదా, అది అడుగు అంటుకోకుండా ఉంటుంది.
అవునవును,
నీకు తెలియదు కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నా. కొంచెం అంటే కొంచెం పెరుగు అలా అడుగు అంటుకోకుండా కొన్ని వాటర్ ముందు అలా వేసుకున్నామంటే చికెన్ మంచిగా సాఫ్ట్గా కుక్ అవుతుంది.
చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్, ఏదైనా మిస్టేక్ ఉంటే సారీ.
చాలా అంటే చాలా తక్కువ వాటర్,
ఇది నువ్వు చెప్పకపోతే నా బిర్యానీ ఫెయిల్ అవ్వమ్ములు.
ఏం ఫెయిల్ అవ్వకపోగాని అడుగు అనేది ఉంటుంది కదా, దీన్ని ఇట్లా అనాలి.
ఎంతైనా ఆడోళ్ళ తర్వాతనే ఎవరైనా కుకింగ్లో,
ఎందుకు బాయ్స్ మాస్టర్ షెఫ్లు ఎంతమంది లేరు?
కానీ ఆడోళ్ళ వంట ముందు మగవాళ్ళ ఎంతైనా
అవును, అది నిజమే. ఎంతైనా అబ్బాయిల వంట వేరు, అమ్మాయిల వంట వేరు.
అమ్మాయిల
ఇప్పుడు ఏంటంటే మీకు దగ్గర నుంచి చూపిస్తా ఒక్కసారి, ఎందుకంటే క్లారిటీ ఉంటుంది కదా మీకు కూడా.
చెప్పేసి నేను ఇచ్చిన ఫ్రెండ్స్ అంతే, అందులో ఏం లేదు.
మీద ఒక లేయర్ లాగా వేసుకోవాలి.
వావ్,
ఇలాచీ పౌడర్ ఉంది కదా, మంచి స్పైసెస్ని బ్యాలెన్స్ చేస్తుంది. మిరియాల పొడి అలా చిటికెడు, కొత్తిమీర వేసి ఇప్పుడు నెక్స్ట్ లేయర్.
చూడండి ఫ్రెండ్స్,
ఇప్పుడు ఇది ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ అయి ఉంటుంది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన ఈ రైస్ని మొత్తం ఇంకా మీద వేసేసుకోవాలి.
మళ్ళీ నువ్వు చేసిన అన్నది చెప్తున్నా, ఇది రైస్ వేసిన తర్వాత.
అలా అనలే.
ఇప్పుడు ఇది ఏంటంటే పెద్ద ఫ్లేమ్ మీద పెట్టేసుకుందాం ఫ్రెండ్స్.
ఓకే, ఇప్పుడు మళ్ళీ టాపింగ్స్.
ఇప్పుడు నేను వేస్తాను
ఓకే,
కొంచెం బిర్యానీ మసాలా, ఫైనల్గా కొత్తిమీర.
ఏయ్ ఏయ్
నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
మంది కదా ఇది
ఏంటిది అది? నీకే తెలుసు, నాకేం తెలుసు.
food colour friends, just joke. అవసరం అంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఆప్షనల్. కొత్తలాగా వేయద్దు అట్లా,
అయ్యో సారీ,
పౌడర్ కలవనే కలవలేదు.
నాకు తెలియదు. కుసకేద్దాము ఏం కదా, కుసకెత్తే ఏమనైతే
ఏంటి ఇంకా
ఉత్తి కలర్ కోసం కదా ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో బిర్యానీ రెడీ. తిండే అయ్యా.
తినోడే ఇక.
చూసి నేర్చుకో అమ్ములు, ఎంత మంచిగా ఉన్నారు నేను వండితే.
ఇంకా అవ్వలేదు కదా.
లాస్ట్ మూత పెట్టేసుకోవాలి. ఏదైనా బరువు ఉన్న వస్తువు అయినా ఏదైనా పెట్టుకోవాలి, కానీ నేను వాటర్ తీసుకొని పెడుతున్నా.
ఎందుకు పెట్టాలి బరువు?
దీనిలో ఉన్న ఆవిరి పోకుండా పెట్టాలి. నాకు తెలియదు అనుకున్నా.
నైస్.
ఒక ట్వంటీ మినిట్స్ కుక్ అయ్యేంత వరకు ఇది తీయకూడదు. తీసి తాగేవు, లేకపోతే తినేవు.
ఛీ,
కకృతి ఫ్రెండ్స్, చికెన్ Biryani.
ఆకలి అవుతుంది. ChickenBiryani ఉన్నప్పుడు మనకి ఇష్టమైన ఫుడ్ ఉన్నప్పుడు తక్కువ ఆకలి అవుతుంది కదా.
అవును, just wait twenty minutes.
okay guys, ఇంకా ట్వంటీ మినిట్స్ వెయిట్ చేయాలి.
మినిట్స్ తర్వాత వద్దాం. మళ్ళీ వాటర్ తీసేసుకోవాలి.
వేడి ఉంది
సైడ్లో కాలేదు కాబట్టి గిన్నె పట్టుకొని సైడ్లోకి అటు ఇటు పెట్టుకోవాలి, లెఫ్ట్ రైట్ సైడ్.
అసలు. ఇట్లా ఏం మారుతుంది?
Biryani అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, దగ్గర నుండి చూపిస్తా చూడండి ఎంత బాగుందో. సరే,
ఇలా పువ్వుల్లాగా విచ్చుకుంది కదా, ఇలా అయినట్టు.
ఓ వీడియోగ్రాఫర్ వచ్చి వీడియో ఇస్తాను ఇప్పుడు.
అంటే చికెన్ గ్రేవీ అది కూడా ఆయనే చేస్తాను అనుకోనేరు.
దీనికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంచిగా దీన్ని పక్కకు పెట్టేస్తే అన్నం నీరు నీరు ఉండా కూడా మొత్తం గుంజి మంచిగా అవుతుంది.
సగమే చేసిన, ఫుల్ చేసిన కదా.
వావ్,
బాగుంది ఫ్రెండ్స్, మంచి వాసన వస్తుంది.
అంటే కింద గ్రేవీ ఇంకా మీద ప్లెయిన్ రైస్ కలిసిపోవాలి.
చేతులు కలుపునా
వాసన సప్ప వస్తాను, చేయి కారిపోతుంది. వా చూడు, స్మెల్ చూసే చెప్తాను.
ఏమైంది, సప్ప అయిందా? తినిపిస్తాను తినిపిస్తాను.
తినిపియ.
నేనంటే ప్రేమ తగ్గిపోయింది, నేనంటే ప్రేమ తగ్గిపోయింది.
అవును,
చూసారా ఫ్రెండ్స్, నేను చేసిన బిర్యానీ ఎట్లా వచ్చిందో? చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
నైస్.
అమ్ములు బిర్యానీ ఎట్లుంది?
తిని
ఏం మంచిగా లేదా?
బాగుంది కానీ నేను చేసినట్టు రాలే
నా చేతితో నేను చెప్తే నీ లెక్క ఎందుకు వస్తా చెప్పు.
నిజంగా గైస్. అంటే పక్కనే ఉండి సేమ్ నేను చేసిన ప్రాసెస్ చేసిండు కానీ టేస్ట్ వేరేలాగా కొత్తగా ఉంది. అంటే ఎవరి చేతి తీరు వాళ్ళది అంటారు కదా, కానీ బాగుంది కొత్తగా బాగుంది guys, super. Thank you Vicky, thank you Vicky.
నిజంగా ఫ్రెండ్స్, నా లైఫ్లో ఎంత మంచి బిర్యానీ ఎప్పుడు తినలేదు, ఎంత మంచి బిర్యానీ ఎప్పుడు తినలేదు.
అదంతా అప్పుడండి.
నేను చేసిన దానికంటే బాగుందా? కారం ఉండి పెడతానవా?
ఎమోషనల్, అంత మంచిగా చేసిన అనేది బాగుంది. ఇదే బిర్యానీ మా అమ్మ తింటే మెచ్చుకుని ఫ్రెండ్స్ నన్ను అయితే చాలా.
నేను మెచ్చుకోలేదు ఎప్పుడు.
నా కొడుకు నా కొడుకు ఎక్కడికో ఎదిరిపోయాడని ఎక్కడికో ఎదిరిపోయాడని సారీ ఎదిగిపోయాడు అనుకుని.
ఎక్కడికో ఎగిరిపోయిండు అనుకుని ఎక్కడికో ఎగిరిపోయిండు అనుకుని.
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
సరే,
వావ్, నైస్ బిర్యానీ
ముక్క పెట్టి రాదు
బాగుంది. మా టేస్టీ బిర్యానీ, మేమిద్దరం కలిసి చేసిన బిర్యానీ ఎట్లుంది? అంటే విక్కీ చేసిన బిర్యానీ ఎట్లుంది?
అది చెప్పాలి.
తినలే కానీ చూస్తే మీకు తెలిసిపోతుంది కదా ఇంత Yummy గా చేసిండో. సో గాయస్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.
చూడండి, please do like, share and subscribe.
ఇంకా నా పాత వీడియోస్ ఏమన్నా చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి. మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ కూడా ఇవ్వండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మంచి బిర్యానీ వీడియో ఆఫ్ చేసి తింటాం.
Okay, bye bye.